Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు మేము మహబూబ్నగర్ జిల్లాలో ఎంతో ఫేమస్ అయిన ఫతేపురం మైసమ్మ టెంపుల్కి వెళ్తున్నామండి. ఈ అమ్మవారిని ఫతేపూర్ మైసమ్మ లేదంటే పత్తేపురం మైసమ్మ అని పిలుస్తారు. మహబూబ్నగర్ నుండి 10 కిలోమీటర్ల లోపే ఈ temple ఉంటుందండి. మహబూబ్నగర్ నుండి నవాపేట్ వెళ్ళే దారిలో ఫారెస్ట్ ఏరియాలో ఈ గుడి ఉంటుందండి. ఈరోజు ఫ్రైడే కాబట్టి అంత రష్గా లేదండి. అమ్మవారికి ఎక్కువగా సండే ఇంకా ట్యూస్డే రోజు బోనాలు చేసి మొక్కులు సమర్పిస్తూ ఉంటారు. ఆదివారం లేదా మంగళవారం అయితే జాతరలా చాలా రష్గా ఉంటుందండి. ఇక్కడ కోళ్లతో ఇంకా మేకలతో మొక్కులు తీర్చి అమ్మవారికి బోనాలు సమర్పిస్తూ ఉంటారు. గుడి ఫారెస్ట్ ఏరియాలో ఉంటుంది కాబట్టి అందరూ ఇక్కడే చెట్ల కింద వండుకొని బోనాలు చేసి అమ్మవారికి మొక్కులు తీర్చుకొని ఇక్కడే భోజనాలు చేసి కాసేపు విశ్రాంతి తీసుకొని హాయిగా ప్రకృతి ఒడిలో గడిపి ఈవినింగ్ వరకు ఉండి వెళ్తుంటారు. డే అంతా ఎంత రష్గా ఉన్నా ఈవినింగ్ అయ్యేసరికి అందరూ వెళ్ళిపోవాల్సిందేనండి. ఇది ఫారెస్ట్ ఏరియా కాబట్టి నైట్ ఎవరు ఉండరు. ఇక్కడికి వచ్చేవారు వంట చేయడానికి అవసరమయ్యే వంట పాత్రల్ని, స్టవ్ ఇంకా సిలిండర్ని కానీ కట్టెల్ని కానీ తీసుకొచ్చి ఇక్కడ రాళ్లను పెట్టి కట్టెల పొయ్యి మీద వంట చేస్తారండి. ఇంటి నుండి అన్ని వస్తువులు తేవడానికి వీలు కాని వారికి ఇక్కడ వంట పాత్రలు రెంట్కు దొరుకుతాయండి. ఇంకా కట్టెల్ని కూడా అమ్ముతారు. ఇదంతా అటవీ ప్రాంతం కాబట్టి కొంచెం లోపలికి వెళ్ళి ఎండిపోయిన కర్రల్ని తీసుకొచ్చి కూడా వంట చేస్తారండి. ఈరోజు ఇక్కడ అక్క వాళ్ళు మొక్కు తీర్చుకోవడానికి వచ్చారండి. వారు ఎక్కడున్నారని చూస్తూ వెళ్తున్నాం. గుడి నుండి కిలోమీటర్ లోపలికి ఫారెస్ట్ ఏరియాలోకి వెళ్ళిన చెట్ల కింద వంట చేస్తూ ఉంటారండి. అంత రష్గా ఉంటుంది. ఇక్కడ వాటర్ ట్యాంకులు పెట్టి ట్యాప్స్ ఉండి వాటర్ ఫెసిలిటీ అయితే బాగానే ఉంటుందండి. ఇక్కడ వంట చేసేవారు ఒక బిందెను తీసుకొని వెళ్తే బిందెతో నీళ్ళను తెచ్చుకొని వంటకు యూస్ చేసుకోవచ్చండి. మేము వచ్చేసరికి ఇక్కడికి మధ్యాహ్నం అయిందండి. అప్పటికే అక్క వాళ్ళు బోనం చేసి మొక్కు తీర్చుకొని వచ్చారు. ఇంకా వంటలు ఆల్మోస్ట్ అయిపోవచ్చాయండి. ముందుగా అమ్మవారికి అన్నం ఇంకా పచ్చి పులుసుతో బోనాన్ని సమర్పిస్తారండి. కోడిని కానీ లేదా మేకని కానీ బోనంతో పాటు తిప్పి దాన్ని కోసాక లివర్ని కాల్చి అన్నంతో అమ్మవారికి నైవేద్యం పెట్టి తీసుకొస్తారు. అమ్మవారికి నైవేద్యం పెట్టాక అప్పుడు వంట చేసుకొని తింటారు. అక్క వాళ్ళందరూ మార్నింగే వచ్చి బోనం చేసి మేకను తిప్పి మొక్కు తీర్చుకున్నారండి. మేము ఇక్కడికి వచ్చి ముందుగా అక్క వాళ్ళని కలిసి తర్వాత దర్శనానికి వచ్చామండి.
ఇదే అమ్మవారి temple అండి. గుడి పక్కన కాళ్ళు కడుక్కోవడానికి వీలుగా ఇలా నల్లాలు ఉంటాయండి. ఇక్కడ వాహన పూజలు కూడా చాలా జరుగుతూ ఉంటాయండి. కొత్తగా కొన్న వాటికైనా లేదా సెకండ్ హ్యాండ్ వాటికైనా ఇక్కడ పూజలు చేయిస్తారండి. గుడి చుట్టుపక్కల ఎక్కడ చూసినా ఇలా ఆటోలలో, కార్లలో వచ్చి చెట్ల కింద వంట చేసేవారు కనిపిస్తూ ఉంటారండి. మా చిన్నప్పుడు ఇక్కడ గుడి చాలా చిన్నగా ఉండేదండి. గుడి ముందు ఒక బోరింగ్ ఉంటే అందరూ ఆ బోరింగ్ దగ్గరే నీళ్ళని కొట్టి తెచ్చుకొని వంట చేసేవారు. ఇప్పుడు ఇక్కడ కొత్త గుడిని పెద్దగా విశాలంగా కట్టారండి. ఇక్కడ అందరూ ఇలా కోళ్ళని, మేకల్ని తీసుకొచ్చి బోనం చేసి ఇంకా కళ్ళును కూడా తీసుకొచ్చి మొక్కులు సమర్పిస్తారండి. ఇది గుడి లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ అండి. ఈరోజు ఫ్రైడే కాబట్టి జనాలు కొంచెం పల్చగా కనిపిస్తున్నారండి. ఫ్రైడే అయితే ఎక్కువ రష్ ఉండదు కాబట్టి గందరగోళం లేకుండా ప్రశాంతంగా మొక్కులు తీర్చుకొని రావచ్చండి. అదే ఆదివారం కానీ లేదంటే మంగళవారం కానీ వెళ్ళారంటే ఫుల్ రద్దీగా ఉంటుంది. ఒకప్పుడు ఇక్కడ కోతులు ఉండేవి కాదండి. ఇప్పుడు ఎక్కడ చూసినా కోతులే ఉన్నాయి. ఈ అమ్మవారి temple మా ఊరికి దగ్గరే, ఇంకా వెళ్ళే దారిలోనే కాబట్టి లెక్కలేనన్ని సార్లు గుడికి వచ్చి ఉంటామండి. ఇక్కడ ఏరియాలో అమ్మవారు కోరికలు తీర్చే తల్లిగా ప్రసిద్ధి చెందిందండి. ఇక్కడ లోకల్ పబ్లికే కాకుండా దూర ప్రాంతాల నుండి కూడా మొక్కులు తీర్చుకునేందుకు వస్తారండి. ఏవైనా కోరికల్ని కోరుకుని మొక్కుకుంటే ఆ కోరికలు తీరితేనే ఇలా మొక్కులు చెల్లిస్తారండి. గుడి లోపలికి వెళ్ళే ముందే గుడి ముందర కొబ్బరికాయల్ని కొట్టి తీర్థం ఇస్తారండి. గుడి ముందు కొబ్బరికాయలు కొట్టాక ఇప్పుడు గుడి లోపలికి వెళ్తున్నామండి.
అమ్మవారిని దర్శించుకొని గుళ్ళో కాసేపు కూర్చున్నామండి. ఇక్కడ లడ్డు ఇంకా పులిహార ప్రసాదాలు దొరుకుతాయండి. మేము అమ్మవారిని దర్శించుకొని కాసేపు కూర్చొని బయటికి వచ్చామండి. గుడి ముందు ధ్వజస్తంభం గుడి బయటి నుండి ఇలా ఉంటుందండి. మార్నింగ్ నుండి ఇంకా మధ్యాహ్నం 2-3 గంటలైనా మొక్కులు తీర్చుకునే వాళ్ళు వస్తూనే ఉంటారండి. ఇక్కడికి వచ్చేవారు ముందుగా బోనం చేసి మొక్కులు తీర్చుకొని తర్వాత వంట చేసుకుని తిని ఈవినింగ్ కల్లా వెళ్ళిపోవాలి కాబట్టి 3 తర్వాత వచ్చేవారు తక్కువగా ఉంటారండి. ఇక్కడ డీసీఎంలలో వచ్చి టెంట్లు వేసుకుని బర్త్డేలు అలా ఫంక్షన్స్ కూడా సెలబ్రేట్ చేస్తారండి. ఫారెస్ట్ ఏరియా కాబట్టి అమ్మవారికి మొక్కులు తీర్చినట్టుగా ఉంటుంది. స్వచ్ఛమైన గాలిలో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఎంజాయ్ చేసినట్టుగాను ఉంటుంది. వీకెండ్స్ ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో చాలామంది ఇక్కడికి వస్తుంటారండి. సంక్రాంతి పండగ హాలిడేస్ ఉన్నాయని అక్క వాళ్ళు ఇప్పుడు మొక్కు తీర్చుకున్నారండి. దర్శనమయ్యాక భోంచేసి ఈవినింగ్ వరకు అక్కడే టైం స్పెండ్ చేసి వచ్చామండి.
మా ఊరికి ఈ టెంపుల్ దగ్గరే కాబట్టి పిలిచిన వారందరూ టైంకు వచ్చి భోంచేసి వెళ్ళిపోయారండి. అందరి భోజనాలు అయ్యాక ఈవినింగ్ ఇక బయలుదేరుతున్నామండి. మహబూబ్ నగర్ నుండి నవాబ్పేట వెళ్ళే దారిలో మధ్యలో ఈ టెంపుల్ ఉంటుందండి. ఈ టెంపుల్కి వెళ్ళాలనుకునేవారు హైదరాబాద్ నుండి మహబూబ్ నగర్ వెళ్తే అక్కడి నుండి నవాబ్పేట బస్సులో టెంపుల్ని చేరుకోవచ్చండి. Mahabubnagar to Nawabpet number of buses తిరుగుతూనే ఉంటాయండి. టెంపుల్కి ఈజీగా వెళ్ళి రావచ్చు. ఇంకా జీపులు, ఆటోలు, ప్రైవేట్ వెహికల్స్ కూడా ఉంటాయండి. ఇది మెయిన్ రోడ్ నుండి గుడి లోపలికి వచ్చే ఎంట్రన్స్ అండి. బస్సులో వెళ్ళేవారు గుడి లోపలికి వెళ్లకుండా అమ్మవారికి కొబ్బరికాయలు కొట్టాలనుకునేవారు బస్ ఆపి ఇక్కడ దిగి కొబ్బరికాయలు కొడుతుంటారండి. అమ్మవారికి కొబ్బరికాయలు కొట్టాలంటే తప్పకుండా ఆర్టీసీ డ్రైవర్లు బస్ ఆపి 5 మినిట్స్ వెయిట్ చేస్తారండి. గుడి ముందరికి వచ్చి అమ్మవారిని మరొకసారి మొక్కుకొని ఇంటికి బయలుదేరామండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.